హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు ఆశక్కలు? అందరు బాగున్నారా? అయితే ఈ వీడియో రెండు ఎపిసోడ్లు ఒకే దగ్గర కలిపి చేసాం ఫ్రెండ్స్. ఏంటంటే ఇంటింటి రామాయణం అండ్ ఆశా వర్కర్ డ్యూటీ పండగ రోజు కూడా ఉంటుంది అనే దాని మీద ఒక కాన్సెప్ట్ అయితే చేసాము. అందుకే వీడియో చూస్తే మీకు మొత్తం అర్థమైపోతుంది. వీడియో చూడగానే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఆశక్కలందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మా తరపున మేము చేసేదైతే ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాము. వీడియో ద్వారా ప్రజలకు ప్రభుత్వానికి చేరేలా ప్రతి వీడియో అయితే మీకోసం చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు మస్తుగా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు ఇప్పటిదాకా. ఇప్పుడు కూడా నెక్స్ట్ వీడియో, ఈ వీడియోకి కూడా సపోర్ట్ చేయండి. మీకోసమే వీడియో చేసాము. ఇందులో రెండు ఎపిసోడ్లు అయితే కలిసి ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న ఒక చిన్న శుభవార్త అయితే విన్నాము, కానీ దానికి మీరు అంత ఎదైపోకండి. ఎందుకంటే మూడు వేల ఐదు వందలు పెంచినంత మాత్రాన మీ జీవితాలు ఏమీ మారవు. చాలా చాలా ఏళ్ళు అవుతుంది కాబట్టి మీకు ఇంకా ఇంకా శాలరీస్ పెంచాలి. మీ కష్టానికి తగ్గట్టు అయితే కాదు, అది ఇంకా పోరాటం చేయాలి. మీరు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అమ్మో, ఈరోజు చాలా పొద్దెక్కినట్టుంది. ముందే ఈరోజు నాగుల పంచమి, పాలు పోయాలి, హాస్పిటల్కి వెళ్ళాలి. నాగుల పంచమి రోజు కూడా మాకు నిమ్మలం లేదు, పండగ లేదు, పబ్బం లేదు.
ఈ రోజన్నా తొందరగా కానీ నీ ముగ్గేసుడు, పుట్టకు పాలు పోయడానికి వెళ్ళాలి.
ఆ అవుతుందయ్యా, ఇగో అయిపోవస్తుందిగా. నువ్వు వెళ్ళి ఇట్లా స్నానం చెయ్యు, నేను వచ్చేస్తా.
సరే సరే తొందరగా కానీయు.
నీళ్ళు వేడి పెట్టినా నువ్వు పోయి స్నానం చేస్తుండు, నేను ఇగో ముగ్గు వేసుకొని వచ్చేస్తా రెండు నిమిషాలల్లా.
సరే సరే తొందరగా చేసుకొని రా.
అబ్బో, తొందరగానే స్నానం చేసి రెడీగా ఉన్నట్టున్నారు.
ఈ రోజన్నా జరా ప్రశాంతంగా ఉండు, పుట్టకు పాలు పోసొత్తాము, ఇక హాస్పిటల్ గీస్పిటల్ అనకు.
ఆగో, పండగ రోజు ఏమన్నా మాకు లీవ్ ఉంటే అదయ్యా, నువ్వు పండగ రోజు లీవ్ ఉన్నట్టుగా మాట్లాడతావు కొత్తగా. నాగుల పంచం అంటే పెద్ద పండగనా? రావాలమ్మా, మాకు ఈరోజు పనున్నది, గర్భిణీలకు చూపియు అని మాట్లాడుతుంది మేడం కోపంగా. మళ్ళీ నువ్వు వెళ్ళవద్దని అంటే ఎట్లయ్యా?
ఇప్పుడు అమ్మ చూసిందంటే పాలు పోయకుండానే పోయిందని పెద్ద లొల్లి పెట్టుకుంటదే. పుట్టకు పాలన్న పోసొత్తాం పాయే.
నువ్వేమో మీ అమ్మకు భయపడతావు, నేనేమో హాస్పిటల్లా సిస్టర్లకు డాక్టర్లకు నేను భయపడాలి. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి చెప్పు?
ఏమన్నావో గాని స్నానం చేసి రాపో, పుట్టకు పాలు పోసి వచ్చినాక ఏటన్నావో.
సరే ఆగు, ఐదు నిమిషాలలో వస్తే స్నానం చేసి.
పండగ లేదు, పబ్బం లేదు, హాస్పిటల్కు ఆదివారం లేదు. ఒక ఏ మన్ను మశానం ఏందో ఏమో ఈ హాస్పిటల్ చల్లగుండా. జీతాలు పెరిగినాయి లేవు, చేసినాయి లేవు. ఇగో నిన్న మొన్న జీతాలు పెరిగినాయి పెరిగినాయి అంటున్నారు కానీ అవి ఏం పెరిగినాయి? మూడు వేల ఐదు వందలు అవి పారితోషికాల పెంపు చేసిండ్రు అంతేగాని ఫిక్స్డ్ వేతనమా ఏమన్నా సంబరాలు చేసుకోవడానికి? అబ్బో ఇక ఇది మా ఫ్రెండ్ ఫోన్ చేసిందంట అని సంతోషపడబట్టే దానికే సంతోషపడితే మరి ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారు, మీకు మినిమము ఇరవై వేల కంటే ఎక్కువ ఇచ్చినా కూడా తక్కువనే వాళ్ళు. ఆ ఇది గుర్తుపెట్టుకోండి.
ఏమయ్యా పద వెళ్దాం.
లతా చిట్టు తల్లి, నువ్వు రెడీ అయి కూర్చున్నావా? మమ్మీది ఇంకా పనేం కాలేదా?
అవును నాన్న, నేను రెడీ అయ్యాను, మమ్మీది ఇంకా కాలేదు.
లతా
వస్తున్నానండి, ఒక్క నిమిషం.
చిట్టు తల్లి, మనం తొందరగా రెడీ అయ్యాం చూడు, మమ్మీది ఇంకా అవ్వలేదు.
అవును నాన్న, మమ్మీది ఎప్పుడు లేటే. పదండి, రెడీ అయ్యాను.
చిట్టు తల్లి, నువ్వు పుట్టదాకా నడుస్తావు కదా?
ఆ నడుస్తాను నాన్న.
సరే పద మరి.
మమ్మీ లేవు మమ్మీ. ఏంటి చింటూ, ఏమైందిరా? ఏం కాలేదు మమ్మీ, ఏడైపోయింది, ఇంకా లేవలేదేంటి నువ్వు? అందరికన్నా ముందు లేస్తావు కదా. Who, who, ఆ. అవురా, నిన్న అలసిపోయిన బాగా, బర్రెలు యాస్ట పెట్టేస్తున్నాయి, అవి తింపి తింపి చంపుతున్నాయి, అందుకే ఇగో కాళ్ళు బాగా లాగుతున్నాయిరా. ఏం చేస్తుంది అక్క? అక్క వంట చేస్తుంది మమ్మీ. నువ్వు లే, తొందరగా లేచి స్నానం చెయ్యు, మనము గుడి దగ్గరికి వెళ్దాం. అక్క వంట చేస్తుందా? అమ్మో నయంరా. ఎందుకు ఏడికి గుడికి ఎందుకురా ఈరోజు? ఈరోజు నాగుల పంచమి అంట మమ్మీ, పుట్టలో పాలు పోసి వద్దాం పదా. అవును కదా, నేను మర్చిపోయానురా. పద పద పద. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు.